రూపాయి ఖర్చు లేనిది కదా అని ఎవరికి ఉచిత సలహాలను ఇవ్వకూడదు, తీసుకోనకూడదు. ఎవరి జీవితంలో లోతు ఎంత ఉందన్నది దిగిన వాడికే తెలుస్తుంది, పైనుంచి చూసేవాడికి ఏం తెలుస్తుంది? జీవితంలో దిగిన వాడికే తెలుస్తుంది లోతు ఎంత ఉంది, పైకి రావడానికి ఎన్ని కష్టాలు బాధలు పడాలి అనేది. మొన్న ఒక సినిమా చూశానండి. అది చూసినప్పుడైతే నేను 10 నిమిషాల పాటు ఏడ్చాను. కొడుకు తండ్రి దగ్గరకు వచ్చి, నాకు పుట్టినప్పటి నుంచి నువ్వేం చేసావయ్యా, ఏం కష్టపడ్డావు, నాకంటూ నువ్వేమైనా చేసావా అని వాళ్ళ తండ్రి మీద అరుస్తాడు. కొడుకు అన్ని మాటలు అంటున్నా తండ్రి ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. కొడుకు అంటున్న మాటలన్నీ తల్లి విని కొడుకు దగ్గరకు వచ్చి చెంప చెల్లు అనిపిస్తుంది. ఏం తెలుసురా మీ నాన్న గురించి, ఇన్ని మాటలు అన్నావే మీ నాన్నను, ఎప్పుడైనా మీ నాన్న కాళ్ళు చూసావా అన్నది వాళ్ళమ్మ. ఆ కాళ్ళను చూసింటే అర్థమైండేది నీకు, మీ నాన్న ఎవరు కాళ్ళు పట్టుకొని నీ కాలేజ్ ఫీజు కట్టలేదని, తన కాళ్లకు చీము రక్తం వచ్చేలా పని చేసి నీ కాలేజ్ ఫీజు కట్టాడు అని. నీకు మంచి తిండి పెట్టడానికి, మంచి బట్టలు కొనివ్వడానికి ఎవరి ముందు చేయి చాచి అడుక్కోలేదు, తన రక్తాన్ని దారపోసి నీకు పెట్టాడు. ఈ సీన్ అయిపోయేంత వరకు నా కళ్ళలో నీళ్ళాగలేదండి. బహుశా మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ జీవితాలు ఇలాగే ఉంటాయేమోనని. మోసేవాడికే తెలుస్తుంది కావడి బరువు, చూసేవాడికి ఏం తెలుస్తుందండి. ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా మన ఇంట్లో వాళ్ళ కష్టం మనమే గుర్తించాలి.